Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చికెన్ ఫ్రై చేశాను. వెరీ సింపుల్గా చాలా డిఫరెంట్గా చేశాను, చాలా బాగుంటుంది. మీరైతే ఇలా చేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది అంతే. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. చికెన్ అయితే నేను ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా ఉప్పు వేసుకొని కడిగి 2 సార్లు వాష్ చేసుకొని ఇలా తీసుకున్నాను. ఇందులోనైతే పెరుగేసుకోవాలి. ఒక స్పూన్ పెరుగు వేసుకోవాలి. స్పూన్ పెరుగు వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం పెరుగు. ఇప్పుడైతే ఇందులో అల్లం వేసుకోవాలి. అల్లము ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఇందులోనైతే మనము సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని దీన్ని మంచిగా కలపాలి. ముక్కలకు మంచిగా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలపాలి. ఎంతమంది చికెన్ లవర్స్ ఉన్నారు? నాకైతే చికెన్ అంటే చాలా ఇష్టము, చాలా బాగా తింటాను నేనైతే. మా ఫ్యామిలీకి కూడా చికెన్ అంటే చాలా ఇష్టము. చికెన్ అంటే అసలు ఆ రోజు అందరు ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పుడు వంట అయిద్దా అని. ఇలా చికెను మంచిగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుందాము, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక కంచుడు పెట్టుకొని అందులో కంచుడు వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనైతే ఎండుమిర్చి చించుకొని వేసుకోవాలి. చిరగట్లేదు అందుకోసమనే ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక లవంగ, ఒక ఇలాచి, పావు కిలోని కాబట్టి నేను అలా వేసుకుంటున్నాను. దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకొని దంచుకోవాలి. దీన్ని కొంచెమే కాబట్టి నేను ఇందులో దంచుతున్నాను, రోట్లో దంచుతున్నాను. మీరు మిక్సీ పట్టుకోవచ్చు ఎక్కువ అయితే. ఆయిల్ ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే ఒక 8 కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇందులో ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. బిర్యానీ ఆకును ఒక 4 పాయలుగా చించుకొని వేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, తర్వాత పుదీనా వేసుకొని మంచి కలుపుకోవాలి.
ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ, చూస్తూనే నోరూరిపోతుంది కదా. మరి వెరీ సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి, వెరీ టేస్ట్గా ఉంటుంది. మనం ఎప్పుడు సూప్లా కాకుండా ఇలా ఫ్రై లాగా చేసుకుంటే అదిరిపోతుంది అంతే. ఇలా మంచి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనైతే చికెన్ వేసుకుందాం. మ్యాగ్నేట్ చేసిన చికెను, పెరుగు, పసుపు ఇవన్నీ కలుపుకున్నాము కదా, ఉప్పు, అల్లం ఇవన్నీ కలుపుకున్నాము కదా. దీన్ని మంచిగా వేసుకొని కలుపుకుందాము. చూసారా, స్మూత్గా ఉంది చికెను, పెరుగేసాం కాబట్టి దీన్ని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మొత్తం నూనె దీనికి పట్టాలి, ఆ విధంగానైతే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక కాసేపు ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత తీసి చూద్దాము. చూసారా, వావ్, మన చికెన్ అయితే ఉడికిపోయింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి చికెన్ని, అప్పుడైతేనే బాగుంటుంది. మనం మసాలా దంచి పెట్టుకున్నాము కదా, జీలకర్ర, లవంగాలు, ఇలాచీలు, అది ఆ పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. పెరుగేసుకున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువనే పడుతుంది, అందుకోసమని ధనియా పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకుందాము. మన చికెన్ ఇంకా డ్రైగా కావాలనుకుంటే మీరు మూత తీసుకొని కలుపుకోవాలి, అప్పుడైతే అది బాగా డ్రై అవుతుంది. నేను కింద మాడుతుంది కాబట్టి నేను చికెన్ ఉడికేదాకా మూత పెట్టుకున్నాను. మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను మళ్ళీ మూత పెట్టాను. వావ్, మన చికెన్ రెడీ అయిపోయినట్టే. ఇందులోనైతే మనం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఒక అలా కలుపుకోవాలి. అంటే చికెన్ అలా వేయించుకోవాలి అంతే. మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వెరీ సింపుల్గా కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగా చేసుకోవచ్చు చికెను. మీకు ఈ చికెన్ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వావ్, ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. పూరీలోకి కానీ అదిరిపోతుంది అంతే. మీకు ఈ చికెన్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please comment. అదిరిపోయింది కదా chicken. Wow wow, super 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 అంతే.